ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం జరాత్కారు వివాహం చేసుకుంటానని అనుకోవడం, వాసుకి చెల్లెలైనటువంటి జరాత్కారుని ఆయన వివాహం చేసుకోవడం, ఎట్టి పరిస్థితులలోనూ తనను అగౌరవపరచకూడదని, ఒకవేళ అగౌరవపరిస్తే తనని విడిచి, భార్యను విడిచి వెళ్ళిపోతానని ఆయన ముందే వివాహంలో భార్యకి చెప్పుకోవడం, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఆయన భార్య ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్నాడు సాయం సంధ్య వేళ. అందుకని సూర్యోదయంలో, సూర్యాస్తమయం సమయంలో ఆయన నిద్రపోతున్నప్పుడు సంధ్యావందనం ఇంకా చేసుకోవడానికి సమయం లేదు, ఆయన లేవట్లేదు అనేటటువంటి రెండు విషయాలని ఈ భార్య గమనించింది. ఇప్పుడు ఆవిడ కనుక ఆయన లేపకపోతే వేళ పట్టున సంధ్యావందనం చెయ్యాలి కదా, చేస్తానని నీకు తెలుసు కదా, నేను నిద్రపోతున్నానని లేపకపోవడం నా ధర్మాన్ని చెరచడం, నన్ను అగౌరవపరచడం కాదా, మీ అన్న ఇంటికి వెళ్ళిపో అంటే. లేదా రెండవది ఏంటి, నిద్రపోతున్న వాడిని లేపడం కన్నా మహాపాపంలో ఇంకొక లోకంలో ఇంకొకటి ఉండదు కదండి. అందుకే నిద్రపోతున్న వాడిని నిద్ర లేపితే మంచి విషయం చెప్పి నిద్ర లేపాలి. లేదా అంతేగాని చూడండి, పిల్లల్ని కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి మనకి, వాళ్ళు పడుకుంటారు, వాళ్ళకి ఏముందండి అమ్మ లేపుతుందిలే అని ఒక ధైర్యం. అందుకని లేపుతూనే చూడు చూడు బస్సు టైం అయిపోతుందిరా బాబు, అసలు బస్సు వెళ్ళిపోతుంది, ఎప్పటికీ లేవు అనుకుంటూ తిడుతూ లేపకూడదు. చక్కగా మంచి విషయం చెబుతూ లేపాలి. అంతేగాని దేవుడికి దండం పెట్టుకుని లేనన్నా టైం అవుతోంది అని చెప్పినా అది వేరు, స్కూల్కి టైం అవుతోందని చెప్పినా వేరు. ఆ బస్సు డ్రైవర్ చంపేస్తాడు రా బాబు ఇంకా లేవలేదేంటి అంటూ మొదలెట్టకూడదు పురాణం పొద్దున్నే. కాబట్టి ఎవరినైనా సరే ఒక భయపడేటటువంటి విషయం కానీ, బాధ కలిగేటటువంటి విషయం కానీ ఆ లేపే వాళ్ళకి తెలిసినా ముందు జాగ్రత్తగా నెమ్మదిగా లేపి వాళ్ళకి అసలు మంచినీళ్ళు ఇచ్చి కూర్చుని స్థిమితపడి నిద్రమత్తు వదిలిన తర్వాత అప్పుడు ఆ విషయం చెప్తూ ఉండాలి. కానీ ఆ నిద్రపోతున్న వాళ్ళని సడన్గా లేపేసేయకూడదు. ఒక్కసారిగా కుదురుగా లేపేసి ఏదో చూడండి, ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్స్ అవి వచ్చిన తర్వాత యూట్యూబుల్లోనూ అవి చూపిస్తున్నారని పిల్లలు కూడా ఆ రకంగాను తల్లి కానీ తండ్రి కానీ పడుకుంటే వాళ్ళని గబగబా లేపేయడం, ఆ మొహాలకేవో మాస్కులు పెట్టేసుకుని భోమని అరిచేయడం, అరిచేసరికి ఆ తల్లి కానీ తండ్రి కానీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ భయపడిపోతే వీళ్ళు ఆనందపడిపోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అవి చెయ్యకూడదు, మహాపాపం. వాళ్ళు భయపడి ఒక్కసారిగా బాధపడినా అది శాపం కింద తగులుతుంది. లేదా ఏదైనా పొరపాటున వాళ్ళ అనారోగ్యానికి పాలై ఏ హార్ట్ స్ట్రోక్ అయినా వచ్చిందనుకోండి, తర్వాత వీడు ఎన్ని ఎన్ని మాస్కులు మార్చుకుని ఎంత బాధపడినా ఏమీ లాభం ఉండదు. కాబట్టి నిద్రపోతున్న వాళ్ళని ధార్మికమైనది ఏదో చెప్పి అప్పుడు నిద్రలేపాలి. ఏది ధర్మం చెప్పకుండా నిద్రలేపితే మహాపాపాన్ని తీసుకువెళ్ళి నిద్రలేపిన వాడి ఖాతాలో వేసేస్తారు. ధర్మకార్యానికి మాత్రమే నిద్రలేపాలి. కొంతమంది చాలామంది సంసారంలో ఇలాంటివి చూసే ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే, పొద్దున్న ఒకవేళ ఇంటి ఇల్లాలు కానీ 5:30 6 వరకు లేవలేదనుకోండి, రోజూ లేచేది లేవలేదు, అయ్యో ఇంకా ఎందుకు లేవలేదు, ఎలా ఉంది ఒంట్లో అంటూ భర్త లేపితే అది బాగానే ఉంటుంది. లేదు ఏం చేస్తాడంటే అటు తిరిగి ఇటు తిరిగి ఆ బాత్రూమ్ తలుపు గట్టిగా తీసేసి వేసి, ఆ బెడ్రూమ్ తలుపు తీసి వేసి, ఆ డోర్స్ వేసి తీసేయడంలో ఆ చప్పుళ్ళకి లేస్తుంది కదా అన్నట్టుగా లేపేస్తే అది కూడా పాపమే. ఎందుకంటే నిద్రపోతున్న వాళ్ళని మెల్లిగా తట్టి, అప్పుడే 6 అయిపోయింది లే, టైం అయిపోయింది, ఇవాళ ఏంటి చాలాసేపు పడుకున్నావు అన్నట్టుగా లేకపోతే అది వేరు. ఈ చప్పుళ్ళకి నిద్ర చాలక రాత్రి ఎప్పుడో పనులన్నీ చేసుకుని పడుకుందనుకోండి, నిద్ర చాలక ఆ పడుకున్న ఇల్లాలు కనుక బాధపడితే ఆ బాధపడిన పాపాన్ని ఆ ఇంటి యజమాని అంటే ఎవరైతే ఇటువంటి చప్పుళ్ళు చేశారో అటువంటి వాళ్ళ ఖాతాలో వేసేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, లైట్ స్విచ్ వేయడం తీయడం కూడా ఒక పెద్ద సుత్తితో కొట్టినంత గట్టిగా వేసేస్తూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. లేదా ఆ వీధి తలుపులు తీసేసి, ఇప్పుడు చూడండి ఫోన్లు ఒకటి వచ్చాయి, ఆ ఫోన్లు గట్టిగా మాట్లాడేస్తూ ఉంటారు, టీవీలు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టేసుకుంటూ ఉంటారు. ఇవతల అయ్యో ఇంత కష్టపడి వాళ్ళు పని చేసుకుని పడుకున్నారనో, లేకపోతే ఒంట్లో బాగుండక పడుకున్నారనో, ఎందుకు వచ్చింది పాపం వాళ్ళని కాసేపు పడుకోనిద్దాం, మనం కూడా సైలెంట్గా కావాలంటే పక్కన పడుకోవచ్చు, లేదా ఏదో ఒక పని చేసుకుంటూనో, లేకపోతే సెల్ ఫోను సౌండ్ లేకుండా చూడడము వినడము, లేకపోతే ఆ టీవీలు పెట్టుకున్న సైలెంట్గా వినడము చేసుకుంటే పాపం ఆ ఇల్లాలు ఆ గది తలుపు వేసేస్తే ఆ ఇంటి యజమాని అవనండి, యజమానురాలు అవనండి, పిల్లలు అవనండి, పెద్దలు అవనండి, ఎవరైనా సరే పడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరంగా నిద్ర లేపోయినా వాళ్ళు లేచిపోయేటట్టుగా ఇతర పనులు చేసినా ఆ పాపం వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ధర్మకార్యానికి మాత్రమే తప్పనిసరి అయితేనే, ఎవరైనా వచ్చారనుకోండి వాళ్ళ కోసం అమ్మో పడుకున్న వాళ్ళని లేపితే నాకేదో పాపం తగులుతుందేమో లేపను, వాళ్ళు పడుకున్నారని మీరు వెళ్ళిపోండి అని అనక్కర్లేదు. పాపం వాళ్ళు ఎంత దూరం నుంచైనా వచ్చారనుకోండి, ఇప్పుడు లేపుతానని చెప్పి మెల్లిగా అదిగో ఫలానా వాళ్ళు వచ్చారు నీకోసం అంటే ఒక్కసారి లే, నిద్ర మెళుకు తెచ్చుకో అని లేపచ్చు, తప్పులేదు.
చూడండి, రామాయణంలో మనం విశ్వామిత్రుడు రాముడిని నిద్రలేపిన సంఘటన తెలుసుకున్నాం. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం అని చెప్పాడు. ఆయన ఎంత అందంగా లేపాడంటే, కౌసల్యుడి యొక్క రామచంద్ర పూర్వసంధ్య అయిపోతోంది లే, దైవ కర్తవ్యం మనం చెయ్యాల్సిన పని అది. రామాయణంలో ఎక్కువ కర్తవ్యం అనే మాట, సత్యం, కర్తవ్యం, ధర్మం ఇవే వస్తూ ఉంటాయి. కర్తవ్యం దైవమాహ్నికం కాబట్టి పూజ చేసుకోవాలి, సంధ్యావందనం చేసుకోవాలి లే అని చెప్పి లేపాడు. కాబట్టి ఇక్కడ జరాత్కారుడు అయినటువంటి భార్య ఆవిడేమనుకుంది, ఇప్పుడు నేను సంధ్యావందనానికి లేపాలి కాబట్టి ధర్మలోపం జరగదు, లేపితే తప్పు కాదు, కానీ నేను నిద్రపోతుంటే ఎందుకు లేపాలి అని కోపడితే సరే, నేను నిద్రపోతుంటే ఎందుకు లేపానని కోప్పడినా నాకు పర్వాలేదు, ఎంచేతనంటే ఇప్పుడు నేను ఆయన ధర్మాన్ని నిలబెట్టిన దాన్ని అవుతాను కాబట్టి నిద్ర లేపేస్తాను అని ఆయనని నిద్రలేపి ఆశ్రమంలో అంతా సంధ్యావందనం చేసుకుంటున్నారు, నీవు కూడా సంధ్యావందనం చేసుకోవాలి కదా, నిద్ర లేవండి అంది. అనగానే ఆయన వెంటనే దిగ్గున నిద్రలేచాడు. భారతంలో ప్రతి చిన్న విషయాన్ని చక్కగా చూపిస్తారండి. ధర్మం ఎంత గొప్పదో చూపించడం కోసం అలా చెప్పడం జరిగింది. అసలు ఇంట్లో అలా నిద్రలేపడం అన్నది అలవాటైతే ఇల్లంతా బాగుంటుంది. భార్య భర్తను నిద్రలేపినా, భర్త భార్య నిద్రలేపినా ధర్మం చెప్పి నిద్రలేపాలి. కాబట్టి ఇప్పుడు భార్య అలా నిద్ర లేపేసరికి భర్త అయినటువంటి జరాత్కారు లేచి, నిద్రపోతున్న వాడిని దేనికి లేపావు? నిద్రపోతున్న వాడిని లేపడం తప్పు అని నీకు తెలియదా? అది నా పట్ల అగౌరవం కాదా అని అడిగాడు. అంటే ఆవిడంది, కాదు, ధర్మం చెడిపోతున్నది, అవతల సూర్యాస్తమయం అవుతుంది, మీరు సంధ్యావందనం చెయ్యాలి, కాబట్టి నేను మిమ్మల్ని నిద్రలేపకపోతే మీ ధర్మం పాడవుతుంది, మీ ధర్మం పాడవకూడదు కాబట్టి నిద్రలేపాను, ఇందులో అగౌరవం ఎక్కడుంది అంది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అసలు మనిషి గుణాలు ఎలా ఉంటాయన్నది చూడండి. ఆయన అన్నాడు, ఏమన్నావు? నేను నిద్రపోతుండగా నేను లేచి సంధ్యావందనం చేయకముందు సూర్యుడు అస్తమిస్తాడా? సూర్యుడికి ఎంత ధైర్యం? జరాత్కారుడు నిద్రపోతున్నాడు, నేను కానీ అస్తమించానంటే ఆయనకు ధర్మలోపం వస్తుంది, కాబట్టి జరాత్కారుడు నిద్రలేచే వరకు నేను అస్తమించను అని సూర్యుడు ఉండిపోతాడు. నా తపోప్రభావం అటువంటిది, నా శక్తి అటువంటిది, నేను నిద్రలేచే వరకు సూర్యుడు అస్తమించడు. నా గురించి సూర్యుడు అంత భయపడతాడు. సూర్యుడు నా శక్తిని అంతగా లెక్క కట్టినవాడు. అటువంటి సూర్యుడు నా శక్తిని లెక్క కట్టి అస్తమించలేదు. నువ్వు మాత్రం సూర్యుడు అస్తమిస్తాడు నిద్రలే అని నన్ను లేపావు. అంటే నీవు నా శక్తిని అంత తక్కువగా అంచనా వేసావు. ఇది నాకు అగౌరవం కాదా? కాబట్టి నీవు మీ అన్నయ్య ఇంటికి వెళ్ళిపో, నేను ఆశ్రమానికి వెళ్ళిపోతున్నాను అన్నాడు.
అసలు ఇదేం ప్రారబ్ధం అండి, ఎవరైనా ఊహిస్తారా అసలు? సరే, ఆయనకు అంత అగౌరవం కలిగిందన్న తర్వాత ఆవిడేం చేస్తుంది? అన్నగారింటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది. అయితే ఆయన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అన్నాడు, నీ కడుపులో అగ్నిహోత్రుడు సూర్యుడు ఎటువంటి వాళ్ళో అటువంటి తేజోవంతుడు పెరుగుతున్నాడు, ఆ బిడ్డడు చాలు, మన జన్మ తరించింది అన్నాడు. వాళ్ళ జీవితాలు అలా ఉండేవండి. ఒక్కొక్క వివాహం చేసుకుంటే అసలు కామదృష్టి లేదన్న స్త్రీనే చేసుకుంటారు. హనుమ సువర్చలను అందుకే చేసుకున్నాడండి. ఆమెకు కామదృష్టి లేదు, ఆయనకు కామదృష్టి లేదు. ఇద్దరూ అలా ఉండి వాళ్ళు తరించారు. వాళ్ళు తరించారంటే వాళ్ళ స్థితి వేరు, ఒకరితో ఒకరికి పోలికలు ఉండరు. కానీ ఇక్కడ ఈయన చిన్న విషయానికి ఎంతలాగా అగౌరవపడిపోయాను అనుకుని ఆవిడ్ని వాళ్ళ అన్నగారింటికి పంపించేశాడు. కాబట్టి ఇప్పుడు ఆవిడ అన్నగారు వాసుకి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆయన ఆశ్రమంలో తపస్సు చేసుకోవడానికి ఆ భర్త అయినటువంటి జరాత్కారు వెళ్ళిపోయాడు. అప్పటి వాళ్ళు గొప్ప సంతోషంతో గొప్ప తృప్తితో ఉండేవారు ఆ మాత్రానికే. ఆవిడ మహోతేజోవంతుడైన కుమారుడికి నేను తల్లినయ్యాను, నా జన్మ సార్థకత పొందింది అనేటటువంటి తృప్తి పొందేస్తూ ఉండేది. అంతకన్నా వాళ్ళకు కామోపభోగం మీద దృష్టి ఉండేది కాదు. కాబట్టి ఆయన తపస్సు చేసుకుందానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ జరాత్కారి గర్భంతో ఉంది కదండి, అస్తీకుడు అనే పేరు పెట్టబడిన పిల్లవాడు జరాత్కారు గర్భంలో నుంచి పుట్టాడు. ఎవరి జననం కోసం అందరూ ఎదురు చూస్తున్నారో ఆయన పుట్టేశాడు. ఆయన పూర్ణమైన తేజస్సు కలిగినవాడు, పాపము అంటనివాడు, భవబంధాలకు చిక్కనివాడు, పుడుతూనే తల్లివైపు వాళ్ళని తండ్రి వైపు వాళ్ళని కూడా తరింపచేసినవాడు. ఇప్పుడు జరాత్కారుడికి పిల్లలు పుట్టారు కాబట్టి ఒంటివేరు పట్టుకుని వేలాడుతున్న ఆయన తాత తండ్రులు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. ఇటు జరాత్కారుకి పిల్లాడు పుట్టాడు కాబట్టి ఈయన వలన సర్పయాగంలో పడిపోయే పాములను పాములైనటువంటి మేనమామలందరూ కూడా బతుకుతారు. ఎందుకు మేనమామలు అవుతారండి? వాసుకి మేనమామ కదండి. జరాత్కారి వాసుకి చెల్లెలనే కదా చేసుకున్నాడు. అప్పుడు మేనమామ వరుస అవుతాడు కదా. కాబట్టి ఆ మేనమామ మిగిలిన వాళ్ళందరూ కూడా మేనమామలే అవుతారు. మిగిలిన వాళ్ళందరూ పాముల వంశంలో పుట్టిన వాళ్ళందరూ మేనమామలే కదండి, వాళ్ళందరూ కూడా బతుకుతారు. కాబట్టి పుట్టడంతో అసలు ఏ తపస్సు చెయ్యకుండానే ఇరు వంశాలని ఉద్ధరించిన మహాపురుషుడు అస్తీకుడు. ఆయన తన విద్యాభ్యాసాన్నంతా కూడా చ్యవనుని కుమారుడైన ప్రమతి దగ్గర చేశాడు. అసలు మీరు ఈ 25 రోజులుగాను 26 రోజులుగాను మనం మహాభారతాన్ని మొదలెట్టి చెప్పుకుంటున్నాం. ఇప్పటికీ మీరు ఈ చ్యవనుడు, ప్రమతి, ఈ అస్తీకుడు, ఇవి మాటలు, ఈ పేర్లన్నీ వినేటప్పటికీ మళ్ళీ మీకు మొదట మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నీ కూడా గుర్తొచ్చే ఉంటాయి. ఎక్కడ విడిచిపెట్టిన కథ ఇక్కడికి వచ్చి కలుసుకుందో చూడండి. మనం మొట్టమొదట చెప్పుకున్నప్పుడు భృగువంశంలో పుట్టిన భృగువు పులోమ అనే తన భార్యను, అంటే మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ జ్ఞాపకం రావడానికి ఈ కథ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో ఒక్కసారి చెప్పుకుందాం. మొట్టమొదట ప్రారంభంలో దగ్గర నుంచి చెప్పుకుంటున్నాం మనం. ఏమని? గతంలో భృగువంశంలో పుట్టినటువంటి భృగువు పులోమ అనే తన భార్యను అగ్నిశాలలో అగ్నిని రక్షిస్తూ ఉండమని చెప్పి స్నానానికి వెడితే పులోముడు అనబడే రాక్షసుడు వచ్చి అగ్నిహోత్రుణ్ణి ఈమె ఎవరు అని అడిగి పంది రూపంలో ఆ పులోమని ఎత్తుకు తీసుకువెళ్ళిపోతుంటే ఆమె గర్భం నుండి జారిపడిన చ్యవనుడు కన్నులు తెరిచి చూసినంత మాత్రం చేత ఆ పులోముడు అన్నటువంటి రాక్షసుడు మరణిస్తే ఆమె పిల్లవాడిని ఎత్తుకుని ఆమె కన్నుల వెంట పడిన నీరు వధూసర అన్న నదిగా మారితే బ్రహ్మగారు దానికి ఆ పేరు పెడితే ఆవిడ తిరిగి వచ్చిన తర్వాత భృగువు నిన్ను పులోమ అని ఎవరు చూపించారు అని అడిగితే ఆవిడ అగ్నిహోత్రుడు చెప్పాడు అని అంటే అప్పుడు భృగువు అగ్నిహోత్రుడు సర్వభక్షకుడు అవుతాడంటూ ఆయనకి శాపమిస్తే బ్రహ్మగారు వచ్చి అగ్నిహోత్రుడితో నీవు సర్వభక్షకుడివైనా పవిత్రుడుగానే ఉంటావని చెప్తే ఆ పుట్టిన చ్యవనుడనే పిల్లవాడు శర్యాతి కుమార్తె సుకన్యను వివాహం చేసుకుంటే చ్యవనుడికి సుకన్యకు కలిపి ఇప్పుడు ఈయన చదువుకున్న ప్రమతి అనే పిల్లవాడు పుడితే ఆ ప్రమతికి ఘృతాచికి కలిపి పుట్టినవాడు రురుడైతే విశ్వావసుడు మేనకా కలిసినప్పుడు పుట్టిన పిల్ల అయిన ప్రమద్వర స్థూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతున్నప్పుడు రురుడు ప్రమద్వరను చూడడం తటిస్తే రురుడు ఆమెను వివాహం చేసుకోవాలని భావిస్తే ఆమెను పాము కరిస్తే ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు ఆయన తన తపస్సు ధారిపోస్తానంటే దేవదూత వచ్చి మాట్లాడితే రురుడు తన ఆయుర్దాయంలో సగభాగం ఇస్తే ప్రమద్వర బ్రతికితే ప్రమద్వరను పెళ్లి చేసుకున్న రురుడు పాముల మీద కోపం వచ్చి కనపడిన పాముల్ని కర్రబెట్టి కొడుతూ ఉంటే ఒక పొదలో డుండుభము అనే ఒక వృద్ధ పాము కనబడితే ఆ విషములేని పాము పైకి వచ్చి నేను సహస్రపాదుడనే మునిని ఖగముడు అనబడే నా స్నేహితుడిపై గడ్డిపామును వేసిన కారణం చేత ఆయనకి కోపం వచ్చి నీవు విషములేని పామువై రురుడు కర్రతో కొట్టినప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది అని అనుగ్రహిస్తే ఆ తర్వాత సహస్రపాదుడికి ఆ రోజున శాప విమోచనం అయితే ఆయన రురుడికి ధర్మం అంతా చెప్పిన తర్వాత రురుడు బ్రాహ్మణ ధర్మం అంతా తెలుసుకుని హింసా కార్యక్రమాలన్నింటినీ కూడా విడిచిపెడితే రురుడిని చూసిన సహస్రపాదుడు ఆ రోజున నీ తండ్రి అయిన ప్రమతి శిష్యుడైన అస్తీకుడు సర్పయాగాన్ని ఆపాడు, నీవు పాములను చంపుతావేమిరా అన్నాడంటే ఆ మాటలు వింటున్న సౌతి పురాణం చెబుతున్నప్పుడు శౌనకాది మహర్షులందరూ కూడా ఈ అస్తీకుడెవరు అని అడిగితే వినతాకద్రువుల కథ దగ్గర నుంచి ఇవాళ పుట్టినటువంటి అస్తీకుడు కథ వరకు వచ్చింది ఇక్కడ. కాబట్టి ఎంత దూరం నుంచి ఎంతవరకు వెళ్ళిందో చూడండి. అసలు అస్తీకుడు ఎవరు అని చెప్పడానికి మనకి ఇంత కథ తెలుసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు ఈ అస్తీకుడు చ్యవనుడు కుమారుడైన ప్రమతి దగ్గర చదువుకున్నవాడు. చదువుకుని విద్యాభ్యాసం చేసి సర్వశాస్త్రాలు నేర్చుకున్నాడు. పరమ సంతోషంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు ఈ మహాభారతంలో మనకి కథ ఇంకొక భాగం వైపుకి పెడుతోంది. ఇదంతా ఒక కథ అయితే మనం ముందు చెప్పుకున్నాం కదండి, జనమేజయ మహారాజు గారి దగ్గరికి ఉదంకుడు వెళ్ళడం, వెళ్ళి సర్పయాగం చేయమని తన కోపాన్ని జనమేజయుడు మనసులోకి ప్రవేశించేటట్టుగా మాట్లాడడం. మాట్లాడితే జనమేజయుడు, ఉదంకుడు నా తండ్రిని తక్షకుడు కరిస్తే చనిపోయాడంటున్నాడు, నా తండ్రి ఎలా మరణించాడో ఒకసారి చెప్పండి అని మంత్రులను అడిగాడు. అడిగితే అప్పుడు మంత్రులు లేచన్నారు, విరాటరాజు కుమార్తె అయినటువంటి ఉత్తరను అభిమన్యుడు వివాహం చేసుకున్నాడు. అభిమన్యుడికి ఉత్తరికి నీ తండ్రి అయిన పరీక్షిత్తు జన్మించాడు. ఆ పరీక్షిత్తు నీ తాత అయిన అర్జునుడితో సమానం. దీనిని వింటున్న జనమేజయుడి తండ్రి పరీక్షిత్తు, పరీక్షిత్తు తండ్రి అభిమన్యుడు, అభిమన్యుడి తండ్రి అర్జునుడు, అర్జునుడి తండ్రి పాండురాజు. వంశంలో పోలికలు వస్తాయనడానికి పోలికేమిటో తెలుసా అండి? ఎక్కడో ముత్తాత పాండురాజుకి వేట అంటే ఇష్టం. అదే పోలిక ఇప్పుడు పరీక్షితుకు వచ్చింది. ఆ వేట కోసమే వెళ్ళి సమీకుడు అనబడే ఋషి మెడలో చచ్చిపోయిన పామును వేశాడు. వంశంలో ఉన్న పోలికలకు పిల్లలకు వస్తాయంటే అదే. అందుకే మేనమామ పోలికొచ్చిందిరా, లేకపోతే మీ పెద్ద తాతగారి పోలిక వచ్చిందిరా, చింతాతగారి పోలికొచ్చిందిరా, మీ నానమ్మ పోలికొచ్చిందిరా అంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కథ ఇంకో వైపుకి పెడుతోంది చూడండి. ఇప్పటి వరకు జరిగిందంతా ఒకటి, ఇక నుంచి జరిగేది ఒక రకంది. అభిమన్యుడికి విరాటరాజపుత్రి అయిన ఉత్తరికి పుట్టిన ధర్మమూర్తి మీ తండ్రి. ఆయనది కురువంశం. పాండవులు కూడా కురువంశంలో ఉన్నవారే. ఇవంతా కూడా ఆ మంత్రులు చెబుతున్నారు. ఎవరు? జనమేజయుడికి. జనమేజయుడికి తండ్రి ఎవరండి? పరీక్షిత్ మహారాజు కదా. కాబట్టి ఆయనది కురువంశమే. పాండవులు కూడా కురువంశంలో ఉన్నవారే. పాండవుల సంతతంతా నశించిపోయి అభిమన్యుడు కూడా మరణించి ఉప పాండవులు కూడా మరణించిన తర్వాత వంశాంకురం ఉత్తర భాగం నందు మిగిలిపోయినవాడు ఒక్క పరీక్షితే. ఆయన గర్భశిశువుగా ఉన్నప్పుడు ఆ ఒక్క పిల్లవాడు కూడా బ్రతకకూడదని పిండం మీదకి అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఉత్తర కృష్ణుడు పాదాలను పట్టుకుని ప్రార్థన చేస్తే ఇక్కడ బయట రథం దగ్గర నిలబడిన కృష్ణుడు ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ బ్రహ్మశిరోనామకాస్త్రానికి పిండానికి మధ్యలో నిలబడి ఘోర రూపంతో బ్రహ్మాస్త్రాన్ని, సాత్విక రూపంతో పిండాన్ని చూసి బ్రహ్మాస్త్రాన్ని తనలో కలుపుకుని పిల్లాడిని రక్షించాడు. ఆ పిల్లవాడికి దేవరాతుడు అని పేరు పెట్టారు.
ఆ గర్భంలో ఉండగా ఆ శిశువు పరీక్షగా విష్ణువుని చూశాడు. పుట్టిన తర్వాత కూడా తాత అయినటువంటి ధర్మరాజు తొడ మీద కూర్చుని మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు శంఖచక్ర గదాపద్మాలు పట్టుకుని తనను రక్షించినటువంటి మహానుభావుడు ఎక్కడ ఉన్నాడా అని పట్టి పట్టి చూస్తుంటే ఆయనకి దేవరాతుడు అన్న పేరు ఉన్నా పరీక్షగా చూస్తున్నాడని ప్రజలందరూ కూడా ఆయనని పరీక్షిత్తు అని పిలిచారు. కాబట్టి నీవు కురువంశానికి మిగిలిన ఏకైక నలుసువి. నీ తండ్రి 60 సంవత్సరాలు ధర్మార్థ కామాలను తప్పకుండా రాజ్యం చేసిన మహానుభావుడు. అటువంటి వాడు నీ తండ్రి. నీ వంటి సత్పురుషుణ్ణి కన్నాడు. మీ నాన్న సింహాసనం మీద కూర్చుని పాదపీఠం మీద పాదం పెడితే అన్యదేశముల నుండి వచ్చిన రాజులు నీ తండ్రి పాదముల దగ్గర తలలు వంచి నమస్కరిస్తే వాళ్ళ కిరీటములలో ఉన్న మణుల కాంతులు నీ తండ్రి పాదాలకు నీరాజనం పట్టేవి. నీ తండ్రి అంత కీర్తి వహించిన మహానుభావుడు. కాబట్టి ఈ రకంగా మంత్రులు జనమేజయుడి తండ్రి అయినటువంటి పరీక్షిత్ మహారాజు గురించి ఎంతో గొప్పటి విషయాలు చెప్తున్నాడు. వాళ్ళు ఇంకా పరీక్షిత్ గురించి అంటే జనమేజయుడి తండ్రి గురించి ఏ విషయాలు చెప్పారు, ఆయన ఎటువంటి వాడు అన్న విషయం జనమేజయుడికి ఎలా చెప్పారు అనేటటువంటి విషయం, ఆ తర్వాత జనమేజయుడు సర్పయాగం ఎలా చేశాడు అనే విషయాల్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.